పదో తరగతి వార్షిక పరీక్షలు శుక్రవారం నుండి ప్రారంభం కానున్నాయని మండల విద్యాధికారి బన్నాజీ గురువారం తెలిపారు. వేములవాడ, వేములవాడ రూరల్ మండలాలకు చెందిన 1243 మంది పదో తరగతి విద్యార్థులు పరీక్షలకు హాజరు కాబోతున్నారని ఆయన తెలిపారు. వేములవాడ పట్టణంలో ప్రభుత్వ ఉన్నత జిల్లా పరిషత్ బాలికల పాఠశాల, kids convent, Gautam model, Hamsini, Sri Chaitanya పాఠశాలతో కలిపి 6 సెంటర్లను ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. పరీక్షా పత్రాలను సీసీ కెమెరాల పర్యవేక్షణలో తెరిచి వాటి పర్యవేక్షణలోనే సీల్ వేసే అవకాశం ఉంటుందని అన్నారు. ఈసారి విద్యార్థులకు జవాబులు రాసేందుకు బుక్లెట్ అందిస్తున్నామని, విద్యార్థులకు ఏమైనా సందేహాలు ఉంటే ఇన్విజిలేటర్ను అడిగి తెలుసుకోవాలని సూచించారు. శుక్రవారం నుండి ఏప్రిల్ 2వ తేదీ వరకు జరగనుండగా పరీక్షలు ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఉంటాయని తెలిపారు. మరో 5 నిమిషాలు ఆలస్యమైన విద్యార్థులను అనుమతిస్తామని అన్నారు. మొదటి రోజు కావడంతో విద్యార్థులు గంట ముందుగా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని ఆయన సూచించారు. ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు.
మధ్యాహ్న భోజనం వచ్చేసి మీకు 3:30కి.
అది రేపటి నుంచి నిర్వహించబోయేటటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో భాగంగా మీరందరూ ఇన్విజిలేషన్ డ్యూటీకి మీరు చేయబోయేటటువంటి పరిస్థితులను అనుగుణంగా మనం మార్చు.
VEMULAWADA అర్బన్ మరియు రూరల్ మండలంలో ఉన్నటువంటి హై స్కూల్ 10th class విద్యార్థులకి 2025 యాన్యువల్ ఎగ్జామ్ నిర్వహించుటకు గాను మొత్తం 6 సెంటర్లు ఇక్కడ ఏర్పాటు చేయనైనవి. ఈ యొక్క 6 సెంటర్లలో మొత్తం విద్యార్థుల సంఖ్య 1243 మంది హాజరవుతున్నారు. దీనికి గాను 6 సెంటర్లలో ముఖ్యంగా సిఎస్డిఓలను నియామకం చేస్తూ వారితో పాటు ఇన్విజిలేటర్స్ను కూడా నియామకం చేయడం జరిగింది. సో ఈ ఎగ్జామ్స్ ప్రతిరోజు అంటే ఈ నెల 21 నుంచి ఏప్రిల్ 2వ తారీఖు వరకు నిర్వహించబడతాయి. సో అయితే ఇక్కడ దీని టైమింగ్స్ వచ్చేసి 9:30 నుంచి 12:30 వరకు టైమింగ్స్ మెయింటైన్ చేయాలి. అదేవిధంగా విద్యార్థులకి వారికి అన్ని రకాల సలహాలు సూచనలు గౌరవ హెడ్ మాస్టర్ల ద్వారా ఇప్పటికే మరి గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మరి జారీ చేయడం జరిగింది. అన్ని జాగ్రత్తలు మరి తీసుకుంటూ విద్యార్థులు మరి సెంటర్కి వచ్చి ముందుగా చేరుకొని మరి పరీక్షలన్నీ కూడా ప్రశాంత వాతావరణంలో రాయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సెంటర్లో ఫ్యాన్లు, లైట్లు, అదేవిధంగా కెమెరా ఏదైతే మనకు సీల్ వచ్చినటువంటి పేపర్ బండిల్ని ఓపెన్ చేయడానికి, అలాగే ఆ యొక్క ఆన్సర్ స్క్రిప్ట్స్ను క్లోజ్ చేయడానికి సీసీ కెమెరా యొక్క ఆధ్వర్యంలో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా వారికి ముందుగానే అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇన్విజిలేటర్స్ ఎవరు కూడా మరి అంటే ఎవరికైతే మేము డ్యూటీ విధులను నిర్వహించడానికి గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చిందో దాని ప్రకారం మా గౌరవ డిఈఓ గారు అన్నీ కూడా ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. కాబట్టి వాటిని అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటూ వారి యొక్క ఆధ్వర్యంలో అన్నీ కూడా మేము చర్యలు తీసుకొని మరి ఈ పరీక్ష నిర్వహణ ప్రశాంతంగా మరి నిర్వహించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. Thank you. Start. పరీక్ష కేంద్రం వద్ద మరి ఇంకా ఈ బందోబస్తు పోలీసు వారి యొక్క సహకారంతో కూడా మరి వారు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. అలాగే పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మరి ఏదైనా ఈ ఆరోగ్య సమస్యలు ఏదైనా ఎదురైతే వారికి సంబంధించి ఆరోగ్య శాఖ వారు డైలీ ఒక సిబ్బందిని వారు అక్కడ ఏర్పాటు చేస్తారు. వారి దగ్గర అన్నీ కూడా ఈ ట్యాబ్లెట్స్కి సంబంధించి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని వాళ్ళు పిల్లలకు అందిస్తారు. అలాగే ఎగ్జామ్ టైమింగ్ 9:30 కరెక్ట్ సమయం అయితే 9:35 అంటే 5 మినిట్స్ ఏదైనా కారణాల చేత ఆలస్యం అయినా కూడా మరి 5 నిమిషాలు లేట్గా వచ్చినా కూడా అనుమతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మేము ఆల్రెడీ చెప్పాము. కాబట్టి దీన్ని గౌరవ తల్లిదండ్రులు కూడా మరి గమనించి పిల్లలకి ముందుగా అంటే అంతవరకు కాకుండా ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందుగానే సెంటర్కి చేరుకునేటట్టుగా మరి ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి వారికి కూడా మేము విన్నపం చేస్తున్నాం. మిగతా అన్నీ కూడా ప్రతిదీ కూడా జాగ్రత్తగానే సెంటర్ దగ్గర అన్ని రకాల సౌకర్యాలు వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.